మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోలో యేసు ప్రభువును రాజుల రాజుగాను ప్రభువుల ప్రభువుగాను పిలువబడుచున్నారు. అలాగే ఈ పండుగ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక ప్రాయశ్చిత్త దిన పండుగ అని కూడా పిలువబడుచున్నది. మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము రాయించి శిలువ మీద పెట్టించెను. యోహాను సువార్త 19వ అధ్యాయం 19వ వచనం. ఆనాడు రోమా ప్రభుత్వం వారు శిలువ శిక్ష విధించబడిన నేరస్తుల పేర్లు రాసి వారి శిలువపై అంటించుటయు అలవాటు. ఒక్కొక్కసారి ఆ శిలువపై వేలాడబడిన నేరస్తుని నేరం కూడా రాసి శిలువపై కొట్టేవారు. అయితే క్రీస్తు యేసునందు ఏ దోషమును లేదని ఒప్పుకున్న పిలాతు ఏ నేరమును రాయగలడు? దుర్మార్గుడని గాని, నరహంతకుడని గాని, దొంగ అని గాని ఎలా రాయగలడు? యేసుక్రీస్తు పాపం లేనివాడు. ఒకసారి యేసు ప్రభు నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు నిరూపించగలరు అని అన్నప్పుడు ఎవరునూ జవాబు చెప్పలేకపోయిరి కదా. ఆయన యందు ఏ దోషమును లేదు, ఆయన నోట ఏ కపటమును లేదు. గనుకనే పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అని మాత్రమే రాయించెను. యూదుల రాజని చెప్పుటయే ఆయన నేరమనుకున్నాడేమో, అందుకనే ఇదిగో మీ రాజు అంటూ యూదులకు అప్పగించాడు. యేసు ప్రభు పుట్టినప్పుడు ఆకాశంలో నక్షత్రం పుట్టింది. ఆ నక్షత్రాన్ని పరిశీలించిన శాస్త్రజ్ఞులు అది ఒక గొప్ప రాజు జననానికి గుర్తు అని గ్రహించారు. అంతేకాదు, వారు ఆ రాజు కొరకు అన్వేషిస్తూ హేరోదు రాజు దగ్గరకు వచ్చినప్పుడు యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడా అని అడిగారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం. అవును, యేసు ప్రభు పుట్టినప్పుడే రాజు అయినను ఆయన రాజమందిరంలో పుట్టలేదు, రాజభోగాలు లేవు, రాజపరివారములు లేదు, అయినను ఆయనే రాజు. ఆయన 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి అద్భుతంగా పంచి ఇచ్చినప్పుడు జనులందరూ వచ్చి ఆయనను రాజుగా చేయుటకు బలవంతంగా పట్టుకొని పోతుంటే ఆయన తప్పించుకొని పోయాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 15వ వచనం. రాజును చేస్తానంటే వద్దంటాడేమిటా అని ఎవరికి అర్థం కాలేదు. పిలాతు నీవు రాజువా అన్నప్పుడు యేసు ప్రభు నీవన్నట్టే అనెను. రాజునే కాని నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు అనెను. అవును, ఆయన రాజ్యం నాకు ఎల్లలు లేవు, అవధులు లేవు. ఆయన రాజ్యము శాశ్వతమైనది, అదే పరలోక రాజ్యం. యేసు ప్రభువుకు యూదుల రాజు అనే బిరుదు ఇచ్చారు గాని ఆయన రాజాది రాజు. అంతేకాదు, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన యందు విశ్వాసముంచిన వారు ఆయన రక్తంలో తమ దోషములను కడుక్కొన్న వారు ఆ రాజ్య వారసత్వాన్ని సంపాదించుకొందురు. దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది. మొదటి కొరింథీయులకు 4:20. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతి యందు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17వ వచనం. యేసు ప్రభు ఈ గొప్ప రాజ్యములో నీకు నాకు స్థానం ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చాడు. శిలువ యాగాన్ని చేశాడు. పాపరహితునిగా జన్మించి పవిత్రునిగా జీవించి నిష్కలంకమును నిర్దోషమునైన తన రక్తాన్ని చిందించి సర్వకోటి మానవుల రక్షణ కొరకు మరణించాడు. పునరుద్ధానుడైన పరలోకమునకు ఎత్తించిన ప్రభు త్వరలో రారాజుగా రానయ్యున్నాడు. రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం. ఇశ్రాయేలీయులు ఐగుప్తును విడిచి బయటకి వచ్చినప్పుడు 7వ నెల మొదటి నెలగా మార్చబడెను. 14వ దినమున గొర్రెపిల్ల వధించబడి దాని రక్తము ద్వారబంధపు కమ్ముల మీద పూయబడెను. ఆ గొర్రెపిల్ల మరణము జ్యేష్ఠ సంతానమును మరణము నుండి తీర్పు నుండి రక్షించెను. ఇప్పుడు మరలా 7వ నెల దశమి నాడు ఒక గొర్రెపిల్ల ఎన్నుకొనబడెను మరియు వధించబడెను. ఆ గొర్రెపిల్ల ఇప్పుడు ఇశ్రాయేలీయులను తీర్పు నుండి రక్షించుటకును కాదు గాని ఈ గొర్రెపిల్ల రక్తము తెరలోనికి కొనిపోబడి కరుణాపీఠం మీద మన పాపములకు ప్రాయశ్చిత్తముగా పెట్టబడవలెను. ప్రాయశ్చిత్తార్థ దినమున వధించబడిన గొర్రెపిల్ల రక్తము దేవునికి సమర్పించబడిన ప్రశస్తమైన క్రీస్తు రక్తమునకు సాదృశ్యముగా ఉన్నది. ఎలయనగా మీరు యెహోవా సన్నిధిని మీ సమస్త పాపముల నుండి పవిత్రులుగాను ఆ దినమున మిమ్ము పవిత్రపరచునట్లు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడెను. లేవీకాండం 16వ అధ్యాయం 30వ వచనం. అలాగనే క్రీస్తు కూడా అనేకుల పాపులను భరించుటకును ఒకసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని యుండువారి రక్షణ నిమిత్తము పాపం లేకుండా రెండోసారి ప్రత్యక్షమగును. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 28వ వచనం. సంవత్సరంనకు ఒకసారి మాత్రమే ప్రధాన యాజకుడు గొర్రెపిల్ల రక్తంతో అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళగలడు. ఆ దినమే ప్రాయశ్చిత్త దినము, బలి అర్పణ జరిగించు దినము. ప్రధాన యాజకుడైన అహరోను అతి పరిశుద్ధ స్థలములలో అతి జాగ్రత్తతో ప్రవేశించి తన పక్షాన తన వారి పక్షాన ప్రాయశ్చిత్తార్థ విజ్ఞాపనములు అర్పించే ప్రాయశ్చిత్త దినం. పాపి అయిన మానవుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళలేడు గనుక పాపానికి ప్రాయశ్చిత్తం జరగాలి. ప్రాయశ్చిత్తం అనే మాట లేవీకాండంలో 49 పర్యాయములు కలదు. అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించటం చేయుటకు ప్రధాన యాజకుడు లోపలికి పోవునప్పుడు అతడు తన నిమిత్తము, తన ఇంటి వారి నిమిత్తము, ఇశ్రాయేలీయుల సమస్త సమాజము నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసి బయటికి వచ్చే వరకు ఏ మనుష్యుడును ప్రత్యక్షపు గుడారంలో ఉండరాదు. దీన్ని నెరవేర్పు మనము క్రీస్తులో చూడగలం. మన ప్రధాన యాజకుడైన క్రీస్తు పవిత్రుడు, నిర్దోషి, నిష్కలంకషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు గనుక ఈయన ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు, తర్వాత ప్రజల పాపముల కొరకు దినదినము బలులను అర్పింపవలసిన అవసరము గలవాడు కాడు. తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒకసారి ఈ పని చేసి ముగించెను. హెబ్రీలకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26 నుండి 28. క్రీస్తు మన ప్రధాన యాజకుడు, ఆయనే మన ప్రాయశ్చిత్త బలి. యేసు ప్రభు ఒంటరిగా శిలువపై వేలాడుతూ మన పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తమాయెను. దేవుడు పాపముపై విధించిన శిక్షను క్రీస్తు తన శరీరమందు భరిస్తూ శిలువపై వేలాడి నీ నా పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తమగుచు ఒక్కడే ఒంటరిగా ఆ శ్రమను భరించెను. ఆయన చేసిన ప్రాయశ్చిత్తం ద్వారా దేవాలయంలోని అతి పరిశుద్ధ స్థలము తెర పైనుండి కిందకి చిరిగిపోయెను. ఇప్పుడిక మనకు గొర్రెపిల్ల యొక్క రక్తము, మేకల రక్తము అక్కర్లేదు. క్రీస్తు ద్వారా మనము కృప సమాధానము యొద్దకు ధైర్యంగా చేరగలం. హెబ్రీలకు 4వ అధ్యాయం 14, 16. తన పాపములకు ప్రాయశ్చిత్తముగా ఆయన మరణించిన విషయము గ్రహించిన వాడు ప్రాయశ్చిత్త పడతాడు. తన పాపముల కొరకు రోదించి ఒప్పుకొని విడిచిపెట్టి క్రీస్తును తన రక్షకునిగా స్వీకరిస్తాడు. అదే నిజమైన పండుగ. తన అతిక్రమములకు పరిహారము నొందిన వాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రాయశ్చిత్తార్థ దినము భూమి మీదనున్న ఇశ్రాయేలీయులు యేసుక్రీస్తును రక్షకునిగా గ్రహించి అంగీకరించుటకు సాదృశ్యముగా ఉన్నది. ఆ రోజున వారు దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందుచు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొందించిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన యొక్క కుమారుని విషయమై దుఃఖించునట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించునట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు. దేశ నివాసులందరూ ఏ కుటుంబమునకు ఆ కుటుంబముగా ప్రలాపింతురు. దావీదు కుటుంబీకులు ప్రత్యేకముగాను, వారి భార్యలు ప్రత్యేకముగాను, మిగిలిన వారిలో ప్రతి కుటుంబపు వారు ప్రత్యేకముగాను, వారి భార్యలు ప్రత్యేకముగాను ప్రలాపింతురు. జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం 10 నుండి 14. ప్రాయశ్చిత్త దినము ఇశ్రాయేలీయులు క్రీస్తు ప్రేమను గ్రహించి విలపించే దినము, పాపాల కొరకు పశ్చాత్తాపడే దినము. అయితే ఆ దినము దుఃఖపడుటతో ప్రారంభమై ప్రతి పాపము కప్పబడుటతో అంతమగును. గనుక ప్రాయశ్చిత్త దినము విశ్రాంతితో ముగియును. మనం నిత్య విశ్రాంతిలో ఆయనతో పాటు సదాకాలం ఉందుము. కాబట్టి కన్నీటితో ప్రార్థించుచు పూర్ణ హృదయముతో విశ్వసించి నేడే యేసుక్రీస్తును నీ హృదయంలోనికి ఆహ్వానించి నీ హృదయ సింహాసనాన్ని ఆయనకు అప్పగించు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.